అందరికీ వందనాలు సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఇప్పుడు చదువుకుందాం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే మరిన్ని దేవుని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ సామెతల గ్రంథం మూడవ అధ్యాయము మొదటి వచనం దగ్గర నుంచి చూస్తే నా కుమారుడ నా ఉపదేశమును మరువకుము నా అజ్ఞలను హృదయపూర్వకముగా గైకునుము అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనియకుము వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకొందువు నీ స్వబుద్ధిని ఆధారం చేసి కొనుక నీ పూర్ణ హృదయముతో యహోవయందు నమ్మకముంచుము నీ ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అప్పుడు ఆయన నీ ద్రోవలను సరాళము చేయును నేను జ్ఞానిని గదా అని నీవు అనుకొనవద్దు ఎహోయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి ఎహోవాను ఘనపరుచుము అప్పుడు నీ కోట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును నీ గానుగలలో నుండి కొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును నా కుమారుడ యహోవా శిక్షను తృణీకరింపవద్దు ఆయన గద్దింపునకు విసుకవద్దు తండ్రి తనకు ఇష్టడైన కుమారుని గద్దించు రీతిగా యహోవా తాను ప్రేమించు వారిని గద్దించును జ్ఞానం సంపాదించినవాడు ధన్యుడు వివేచన కలిగిన నరుడు ధన్యుడు వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు పగడముల కంటే అది ప్రియమైనది నీ ఇష్ట వస్తువులన్నీయు దానితో సమానములు కావు దాని కుడి చేతిలో దీర్ఘాయువును దాని ఎడమ చేతిలో ధనగణతులను ఉన్నవి దాని మార్గములు రమ్య మార్గములు దాని త్రోవలన్నయూ క్షేమకరములు దానిని అవలంబించు వారికి అది జీవవృక్షము దాన్ని పట్టుకొని వారందరూ ధన్యులు జ్ఞానము వలన ఎహోవా భూమిని స్థాపించెను వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచెను ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవహించుచున్నవి మేఘముల నుండి మంచు బిందువులు కురిగిచున్నవి నా కుమారుడా లెస్సి అయిన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము వాటిని నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనియకుము అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచేదవు నీ పాదము ఎప్పుడునూ త్రుట్టిల్లదు పండుకొనినప్పుడు నీవు భయపడవు నీవు పరుండి సుఖముగా నిద్రించదవు ఆకస్మికముగా భయము కలుగునప్పుడు దుర్మార్గములకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు ఎహోవా నీకు ఆధారమగును నీ కాలు చిక్కుపడుకుండునట్లు ఆయన నిన్ను కాపాడును మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము ద్రవ్యము నీ యొద్ రేపు ఇచ్చేదను పోయి రమ్మని నీ పొరుగువానితో అనవద్దు నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారం కల్పింపవద్దు నీకు హాని చేయని వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు బలాత్కారం చేయు చూచి మత్సర వాడు చేయు క్రియలను ఏ మాత్రమును చేయగోరవద్దు కుటిల వర్తనుడు యహోవాకు అసహ్యుడు యథార్థవంతులకు ఆయన తోడుగా నుండును భక్తిహీనుల ఇంటి మీదకి యహోవా శాపము వచ్చును నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అపహాసకులను ఆయన అపహసించును దీనిని ఎడల ఆయన దయచూపును జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు బుద్ధిహీనులు అవమాన భరితులగుదురు ఆ దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక చూసారు కదా ఫ్రెండ్స్ మరిన్ని దేవుని మాటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్